బిల్వ వృక్షం ఎక్కడ పుట్టిందో తెలుసా అండి మీకు? శ్రీ మహావిష్ణువు తన సతితో కలిసి శివుని గురించి తపస్సు చేస్తూ ఉండగా లక్ష్మీదేవి కుడి చేతి నుంచి బిల్వ వృక్షం జన్మించింది. మహాశివుడు ప్రత్యక్షమై జగద్రక్షణ భారాన్ని శ్రీ మహావిష్ణువుకు ఇచ్చాడనమాట. అప్పుడు శ్రీ వృక్షం అనే పేరుతో కూడా ఈ బిల్వ వృక్షాన్ని పిలువబడుతుంది. అనేక మందిరాల్లో కూడా ఉంటుంది కదండి ఈ వృక్షము. సో అలాగే ఇది బిల్వ వృక్షమును దేవతలు స్వర్గంలో మందార పర్వతం పైన వైకుంఠంలో నాటారనమాట. శివునికి ఇష్టమైన ఈ బిల్వ వృక్షం ఆకులతో ఏ రోజైనా పూజ చేయొచ్చు అనమాట. సోమవారం కోస్తే సోమవారం రోజే పూజకు వాడాలి. ఎండిన కోసి రెండు మూడు రోజులైనా శివ పూజకు వాడకూడదు. బిల్వ వృక్షానికి ప్రదక్షిణలు చేస్తే సమస్త దోషాలు పోతాయని నానుడి అనమాట. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుందని.